ఉత్తరం దిక్కు తలపెట్టి పడుకోకూడదు అని మన పెద్దలు చెప్పడం వెనుక శాస్త్రీయ కారణం ఉంది. ఇది కేవలం ఆచారం కాదు, భూమి యొక్క అయస్కాంత బలంతో సంబంధం ఉన్న విషయం. భూమి ఒక భారీ అయస్కాంతం. అది ఎలాగంటే, భూమి అంతర్భాగంలో ఉన్న ఇనుము మరియు నికెల్ వీటి వలన భూమి ఒక భారీ అయస్కాంతం అని తెలుస్తుంది. దీనికి రెండు ధృవాలు ఉంటాయి. ఒకటి ఉత్తర ధ్రువం, రెండు దక్షిణ ధ్రువం. మనమందరం ఈ అయస్కాంత బలాల మధ్య జీవిస్తున్నాము. భూమి చుట్టూ ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లైన్స్ దక్షిణ ధ్రువం నుండి బయలుదేరి ఉత్తర ధ్రువం వైపు ప్రవహిస్తాయి. అంటే భూమిపైన ఉన్న ప్రతి వస్తువు, మన శరీరము కూడా ఈ అయస్కాంత ప్రభావంలో ఉంటాయి. మన రక్తంలో ఉన్న హిమోగ్లోబిన్లో ఇనుము ఉంటుంది. అందుకే మన శరీరం కూడా కొంతమేరకు అయస్కాంత ప్రభావానికి గురవుతుంది. ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే ఏమవుతుంది? తల ఉత్తరం వైపు పెట్టి పాదాలు దక్షిణం వైపు ఉంటే భూమి అయస్కాంత బలం మరియు మన శరీరంలో ఉన్న రక్తంలోని ఇనుము అయస్కాంత బలాలు ఘర్షణ చెందుతాయి. దీని వలన రక్త ప్రసరణలో స్వల్ప అంతరాయం కలుగుతుంది. దీర్ఘకాలంగా ఇలా పడుకుంటే తలనొప్పి, నిద్రలేమి, ఒత్తిడి, హృదయ సంబంధిత సమస్యలు రావచ్చు. ఏ దిశలో పడుకోవాలి? శాస్త్రీయంగా మరియు ఆయుర్వేద పరంగా తల దక్షిణం వైపు, పాదాలు ఉత్తరం వైపు ఉంచి పడుకోవడం ఉత్తమం. లేకపోతే తల తూర్పు వైపు పెట్టుకోవడం, ఇది కాన్సన్ట్రేషన్ అండ్ మెమరీకి మంచిది. ఎటువైపు తల పెడితే ఏమి ఫలితాలుంటాయి? ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే రక్త ప్రసరణలో అంతరాయం, తలనొప్పి. దక్షిణం వైపు తలపెట్టి పడుకుంటే శాంతి, ఆరోగ్యం చేకూరుతుంది. తూర్పు వైపు తలపెట్టి పడుకుంటే మెమరీ, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. పడమర వైపు కొంతమందికి రెస్ట్లెస్నెస్ ఇస్తుంది. అందుకే ఉత్తరం వైపు, పడమర వైపు తలపెట్టి పడుకోకూడదు. దిక్కులు మీకు తెలుసా? సూర్యుని వైపు చూస్తూ ఒక మనిషి నిలబడ్డాడని ఊహించుకోండి. అప్పుడు మనకు ఎదురుగా ఉన్నది తూర్పు అయితే వెనకాల ఉన్నది పడమర అవుతుంది. ఎడమ చేతి వైపు ఉన్నది ఉత్తరం అయితే కుడి చేతి వైపు ఉన్నది దక్షిణం అవుతుందని గుర్తుంచుకోండి. అంటే ఇలా మనం గుర్తుంచుకుంటే మనం ఎక్కడున్నా దిక్కులు సులభంగా చెప్పగలము. అలాగే ఉత్తరం వైపు, పడమర వైపు ఎటువైపు వస్తుందో, ఎటువైపు తల పెట్టుకోకూడదో అనేది బాగా గుర్తుండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.